Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక సింగరేణి సంస్థలోని మూడు వందల ఇరవై ఏడు ఎగ్జిక్యూటివ్ అండ్ నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే జారీ అయింది. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక మనకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని కొత్తగూడెంలోని సింగరేణి క్యాలరీ క్యాలరీస్ కంపెనీ లిమిటెడ్ నుండి వివిధ విభాగాల నుండి ఖాళీలుగా ఉన్న పోస్టుల భర్తీకి అయితే ఉద్యోగాల ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఎగ్జిక్యూటివ్ కేడర్, నాన్ గెజిటేటివ్ కేడర్లోని మూడు వందల ఇరవై ఏడు ఖాళీలు భర్తీ కానున్నాయి. మార్చి పదిహేను నుంచి మే నాలుగు లోపున దరఖాస్తు చేసుకోవాలని ఈ నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. ఇక దీనిలోని ఖాళీల వివరాలు చూసుకుంటే కనుక ఎగ్జిక్యూటివ్ కేడర్లోని మేనేజ్మెంట్ ట్రైనీ లోని ఈ టూ గ్రేడ్లోని నలభై రెండు పోస్టులు, మేనేజ్మెంట్ ట్రైనీ సిస్టమ్స్లోని ఈ టూ గ్రేడ్ లోని ఏడు పోస్టులు, నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులోని చూసుకుంటే కనుక ఎన్సీడబ్ల్యూఏ కేడర్లోని జూనియర్ మైనింగ్ ఇంజనీరింగ్ ట్రైనింగ్లోని T and S grade C వంద పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. Assistant foreman trainee mechanical and S grade సిలోని తొమ్మిది పోస్టులు, assistant fore foreman trainee electrical and S grade సిలోని ఇరవై నాలుగు పోస్టులు, ఫిట్టర్ ట్రైనింగ్లోని ట్రైనింగ్ క్యాట్లోని ఒకటి గ్రేడ్ వన్లోని నలభై ఏడు పోస్టులు, ఎలక్ట్రీషియన్ ట్రైనింగ్ క్యాట్లోని తొంభై ఎనిమిది పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక మొత్తం ఓవరాల్గా చూసుకుంటే కనుక మూడు వందల ఇరవై ఏడు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వివరాలు చూసుకుంటే కనుక సంబంధించిన విభాగంలోని I I T, diploma, degree, P G pass అయి ఉండాలి. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక ముప్పై ఏళ్ళు మించి అయితే ఉండకూడదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులు అయితే ఐదేళ్ళు సడలింపు అయితే ఉంటుంది. ఇక ముఖ్యమైన డేట్స్ చూసుకుంటే కనుక ఇది ఆన్లైన్ దరఖాస్తు అయితే మనకైతే మార్చి పదిహేనవ తారీఖు నుండి అయితే అప్లికేషన్ అయితే స్టార్ట్ అయింది. దీనికి చివరి డేట్ చూసుకుంటే కనుక ఏప్రిల్ మే నాలుగో తారీఖు వరకు అయితే అప్లికేషన్ అయితే ఆ దరఖాస్తు అయితే చివరి డేట్ వరకు అయితే ఉంది. ఇక దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్ ఉంటుంది. ఎవరైనా ఎలిజిబిలిటీ కలిగి ఉంటే వారైతే అప్లై చేసుకోండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank you for watching.